సమాన ప్రాణామ్యః ఎన్నో సిగ్గుపడేది ఫోటోలు తీయకండి. ప్రాణామ్యః ఓం భూ ఓం భువ ఓం భువ ఓం మా ఓం తపః తస్య రెండు చేతుల పూజ అపపశేయ చెంచు చేతులు నీళ్ళు పోసుకోండి. చెంచు తిరుప పోసుకోండి. ఆ చేతులు తెలుసుకోండి. అపపశేయ అపపశేయ. అమ్మ, కొన్ని అక్షరం కూడా మూడు వేసుకోండి. ఇటు వేసుకోండి, రెండు వేసుకోండి. కుడి కన్ను వేసుకోండి. కుడి కన్ను, కుడి రైట్. ఏవం గుణం
ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం ఈ
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
గట్టిగా అన్నాడు. శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామనామ వరాననే.
శ్రీరామనామ వరాననే.
ఓం నమ ఇతి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
స్టార్ట్ చేసి.
కార్తీక దీపం దానం సర్వం. కార్తీక మాసం దీపం దానం. కార్తీక.
మాస దీప
సాహిత్యం.
బంద్ చేయబెట్టారు. అస్మద్భ్యో నమః శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులారా, ఈరోజు గోదావరి నది తీరం లోపల తడపాక రామాలయంలో ఈ కార్తీక మాస శుభ సందర్భంగా ఈరోజు లాస్ట్ శుక్రవారం కాబట్టి ప్రతి ఒక్కరు భక్తులు పాల్గొన్నారు. విశేషంగా స్నాన వ్రతాలు కూడా చేశారు. ఈ దీపాదానాలు కూడా చివరిసారి కూడా దానం కూడా చేశారు. భక్తులు వచ్చి గోదావరి స్నానం చేసి ఆ స్వామి పేరు మీద అర్చనలు, అభిషేకాలు అని చేయించుకొని తీర్థప్రసాదం స్వీకరించేసి వారి యొక్క మొక్కులు తీర్చుకున్నారు. గోదావరిలో ఆ దీపదానాలు వదిలేసిన తర్వాత ఈశ్వరుని అనుగ్రహానికి కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరూ విశేషంగా స్వామివారికి వారి యొక్క కోరిక కోరుకుంటూ శుభంగా ముగించారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.